నుంచి వేరే ఒక మా సమస్య గురించి పలమనేరుకు వస్తుంది. అన్న దగ్గరికి, ఆకుల గజేంద్ర అన్న మాకు ఎన్నో సంవత్సరాల నుంచి తెలుసు. ఇంతకుముందు కూడా ఒక పార్టీలో ఉన్న అన్న, అన్న వెనకాల మేము ఉంటిమి. ఈరోజు మాకు మా సమస్య తీసుకొని వచ్చి అన్న దృష్టిలోకి తీసుకొని వస్తుంది. మాకు పరిష్కారం చేస్తామని మాకు అన్నపై నమ్మకం ఉంది. అన్న కూడా మాకు హామీ ఇచ్చినారు, నేను పరిష్కారం చేస్తాను అనేసి. అన్న ఈసారి జనసేనలోకి పోవడం జరుగుతూ ఉంది. అన్న వెనకాల అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అన్న మాకు అర్ధరాత్రి కూడా మేము ఫోన్ చేస్తే అన్న మాకు సహాయం చేసినారు. హాస్పిటల్ సమస్య కానీ, పోలీస్ స్టేషన్ సమస్య కానీ అన్న మాకు సహాయం చేస్తున్నారు. అన్న యా పక్క ఉంటే ఆ పక్క మా ఊరు అంతా, మా వాళ్ళంతా, మేమంతా, మా లేడీస్ అంతా కట్టుబడి ఉంటాము అని మేము అన్న ద్వారా
हमें अन्ना कने कोसी की पंचायत को है, अन्ना मैं तुमना हूँ, मैं तीर्प करता हूँ कर बोलते हैं। अन्ना जनसेना में है कहते, अन्ना के पीछे हम सब भी जनसेना में रहती हैं। अन्ना हमना साथ देते, हमें आकुल गजेंद्र हमना अन्ना हमना सबको साथ देते, हमना न्याయం करते।
మా సమస్య గురించి ఆకుల గజేంద్ర అన్న దగ్గరికి వస్తే మా సమస్యలందరికీ అన్నిటికీ నేను ఉంటాను, మీ వెనకాల నేను ఉంటాను, మీకేం భయం లేదని చెప్పి మాకు సహకరిస్తా ఉన్నామని చెప్పినాడు. ఆయనతోనే ఉంటాము. అన్న జనసేనలో పోతున్నాడు. ఆయన ఆ పార్టీలో పోతే ఆ పార్టీలో మేము ఉంటాం.
మాది చిన్నపల్లి గ్రామము. మేము మా ఊరిని ఇంకా ఏదో సమస్య గురించి అన్న దగ్గరికి వచ్చినాము. ఆకులన్న దగ్గరికి వచ్చినాము. మా సమస్య తీరుస్తామని చెప్తా ఉన్నారు, మాకు ధైర్యం చెప్తా ఉన్నారు. ఎంతో ఈ అన్న జనసేన పార్టీలోకి, ఇన్నాళ్ళు ఏ పార్టీలో ఉందో మాకు తెలీదు. ఇప్పుడు జనసేన పార్టీలోకి పోతామంటా ఉన్నారు. మేము కూడా జనసేన పార్టీలోకి చేరుతున్నాము. మా అన్న ఎక్కడుంటే మేము కూడా అక్కడే. మా అన్నకి జై. జనసేన పార్టీ జై. జనసేన పార్టీకే జై. జనసేన పార్టీకే జై. क्या करना? అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం.
పలమనేరు నియోజకవర్గంలో పెద్దపంజాణి మండలం చెందిన చీనేపల్లి గ్రామస్తులు, మైనార్టీస్ అందరూ కూడా చాలా ఐకమత్యంగా ఉండే వాళ్ళందరూ మొత్తం 26 గ్రూపులకు గాను 260 మంది మైనార్టీ ఆడవాళ్ళు ఉన్నారు. దాంట్లో 26 గ్రూపుల్లో కూడా ఈ 260 మంది కూడా కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలకు అతీతంగా అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ అయినా వాళ్ళు రాజకీయాలు చూడకుండా అన్ని పార్టీ వాళ్ళు మైనార్టీస్ 260 మంది కూడా ఒక కుటుంబ సభ్యులుగా వాళ్ళందరూ ఈ గ్రూప్ 26 గ్రూపులు కూడా ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా, కరప్షన్ లేకుండా దాన్ని మంచిగా డెవలప్ చేసుకుంటూ వచ్చినారు. అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళు ఏదో ఎలక్షన్ పెట్టుకున్నారు, దానికోసము నా సహాయం కోసం వచ్చినారు. నేను వీళ్ళందరికీ కూడా నేను మాట ఇవ్వడం జరిగింది. ఏమరా అంటే నేను తొందరలోనే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆయన ఆశీర్వాదంతో, మన జంగాలపల్లి తిరుపతి ఎమ్మెల్యే సీనన్న ఆశీర్వాదంతో, నేను అదేవిధంగా డీకే ఫ్యామిలీ వాళ్ళ ఆశీర్వాదంతో, ఆదికృష్ణ గారి వాళ్ళ ఫ్యామిలీ ఆశీర్వాదంతో, మీ అందరి ప్రజలందరి ఆశీర్వాదంతో నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గర జనసేనలో చేరుతున్నా. ఈ శుభ సందర్భంగా వీళ్ళందరూ నా దగ్గర రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా నేను ఏమని మాట ఇచ్చినా అంటే, అతి తొందరలో మన పలమనేరు ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారితో నేను సంప్రదించి, అమరన్నతో నేను కూర్చొని వీళ్ళందరి సమస్య ఆయనకు ముందర పట్టి చెప్తే ఖచ్చితంగా 100కి 1000 భాగాలు మన ఎమ్మెల్యే అమరన్న గారు వీళ్ళకి న్యాయం చేస్తాడనే నమ్మకము, ధైర్యం నాకుంది. కారణం ఆయనకు నాకు, మన పలమనేరు ఎమ్మెల్యే అమరన్నకు నాకు 35 సంవత్సరాల అవినాభావ సంబంధం ఉంది. కావున నా మాట ఖచ్చితంగా ఆయన అక్కరగా తీసుకొని నేను ఇచ్చిన మాట నిలబెడతాడనే కూడా నమ్మకం కూడా నాకుందనేసి కూడా నేను సవినయంగా తెలుపుకుంటూ, అతి తొందరలోనే వీళ్ళకి ఇక్కడ వచ్చిన మైనారిటీస్ అందరికీ కూడా మన ఎమ్మెల్యే అమరన్న ద్వారా ఆధ్వర్యంలో, జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళందరికీ నేను న్యాయం చేస్తా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ, అదేవిధంగా వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా మొత్తము వీళ్ళంతా 500 కుటుంబాలు, 600 కుటుంబాలు ఉన్నాయి. ఈ 500, 600 కుటుంబాలు కూడా ఎప్పుడు కానీ నాకు మించిపోలే. నేను ఎప్పుడు ఏం చెప్పినా నాకు మాటకి ఇచ్చేసినారు. అదేవిధంగా నేను కూడా ఈ 500, 600 కుటుంబాన్ని కూడా 8 సంవత్సరాలుగా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా వీళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉండా. ఇప్పుడు కూడా నా జీవితాంతం, నా తుది శ్వాస వరకు ఇది 8 ఏళ్ళు ఏ విధంగా వీళ్ళతో ఉన్నానో మైనార్టీస్తో అదేవిధంగా ఉంటా అనేసి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర.
సభ్యులందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇక్కడికి వచ్చిన సమస్య ముందుగా అన్నగారు తెలియజేయడం జరిగింది. ఏమనగా అంటే ఇక్కడ 250 మంది మహిళలకు ఈ డ్వాక్రా మహిళలు, డ్వాక్రా సంఘంగా వీళ్ళు ఉన్నారు సభ్యులంతా. వాళ్ళందరూ ఈ మధ్యలో అదేదో యూనియన్ మీటింగ్ పెట్టుకొని ఒక నాయకురాలుగా ఏమన్నా ఎన్నుకోవాలనుకుంటారు. దాన్ని మన గజేంద్ర అన్న దగ్గరికి తీసుకుని రావడం జరిగింది. త్వరలో అన్న పార్టీ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరతారు. దాని అనంతరం ఈ సమస్యని అమరన్న దృష్టికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా పరిష్కరిస్తామని తెలియజేయడం జరిగింది. కావున అతి త్వరలో మా అన్నగారైన, ప్రియతమ అన్నగారైన మన ఆకుల గజేంద్ర అన్నగారు పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరిన వెంటనే ప్రతి ఒక్క ఈ నియోజకవర్గంలోని సమస్యల్ని ఖచ్చితంగా అమరన్న దృష్టికి తీసుకుని పోయి పరిష్కరిస్తామని తెలియజేస్తాం. జై జనసేన, జై హింద్.